శ్రీకృష్ణ మందిరంలో మహిళల పసుపు కుంకుమ అర్చన కార్యక్రమంలో పాల్గొన్న పాలకుర్తి నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జ్ పార్టీ నాయకులు హనుమండ్ల ఝాన్సీ రెడ్డి వారు మీడియాతో మాట్లాడుతూ శ్రావణ శుక్రవారం రోజు మహిళలు భక్తి శ్రద్ధలతో పసుపు కుంకుమ అర్చన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Jinugu Surender Reddy, Congress party మండల అధ్యక్షుడు చుంచు సంతోష్, మున్సిపల్ కౌన్సిలర్తో పాటు నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
దాదాపు ఒక రెండు వేల మంది మహిళలతోటి ఇక్కడ కుంకుమార్చన, లక్ష కుంకుమార్చన పూజలు జరుగుతుంటాయి. గత ముప్పై సంవత్సరాల నుండి ఈ దేవాలయము సత్సంగానికి నిలయం.
సార్, ఈరోజు అంటే ఆఖరి శుక్రవారం, ఎస్పెషలీ మహిళలందరికీ కూడా ఆఖరి శుక్రవారం, శ్రావణ శుక్రవారం ఎంతో పవిత్రమైనది. దానికి తగ్గట్టు ఈరోజు ఇక్కడ మా తొర్రూరు మండలం తొర్రూరు మండలంలో తొర్రూరు టౌన్లో యాక్చువల్గా ఒక కృష్ణాలయములో ఇక్కడ ఈరోజు కుంకుమ పూజ జరగటం జరిగింది. ఇక్కడ ఆల్మోస్ట్ ఐదు వందల మంది మహిళలు పైన ఇక్కడ పాల్గొనటం జరిగింది. సో వీళ్ళందరూ కూడా కుంకుమ పూజతోటి ఇక్కడ దేవుణ్ణి స- అంటే కొ- కొలుచుకోవడం జరుగుతున్నది. చాలా బాగా జరిగింది. అంటే ఇక్కడ క- టెంపుల్ కట్టించిన వాళ్ళు కానీ, లేకపోతే ఇక్కడ మన అందరు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ కానీ కూడా చాలా బాగా ఈ టెంపుల్ని డెవలప్ చేయడం జరుగుతుంది. సో అదేవిధంగా ఇక్కడ వచ్చిన భక్తులందరూ కూడా చాలా సంతోషంగా, మహిళలు స్పెషలీగా ఇదొక పండగలాగా వాతావరణంగా ఉంది. Thank you. Okay, thank you.
మా గురుదేవులకి మేము ఎంతో రుణపడి ఉన్నామమ్మ. మాకు ఈ సేవ కలిగించారు మా గురుదేవులు. ఆయన ద్వారా జ్ఞానం జ్ఞానం ప్రజలు కానీ ప్రతి ఒక్కరూ వాళ్ళ కష్టార్జితాన్ని మాకు కూడా కొంత ఇచ్చి ఈ ఆలయాన్ని అభివృద్ధి చేస్తూ వస్తున్నారు.
అట్లనే దీపం.
ఇలాగా ఎప్పటికీ సహకరిస్తూ ఉండాలని మేము కోరుకుంటున్నాం. అమ్మ మాట్లాడుతుంది ఇప్పుడు. ఒకసారి.